ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు మెదక్ జిల్లా నిజాంపేట మండలంలోని బచ్ రాజపల్లి గ్రామం, జడ్చర్ తండాలలో వడగండ్ల వానతో నష్టపోయిన పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వడగళ్ల వర్షానికి పంటలు నష్టపోవడం చాలా బాధాకరమన్నారు. ప్రభుత్వ పరంగా వచ్చే నష్టపరిహారం రైతులకు అందే విధంగా కృషి చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి చౌదరి సుప్రభాత్ రావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు రమేష్ రెడ్డి, దేమే యాదగిరి, మారుతి తదితర కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
రామాయంపేట్ అదేవిధంగా నిజాంపేట్ మండల్లో మరి చాలా పంట నష్టం జరగడం మరి చాలా దురదృష్టకరం. మరి దాంతో రైతులందరూ కూడా మరి చాలా బాధపడుతూ ఉన్నారు. మరి వారందరికి కూడా <clears throat> మేము భరోసా ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా బాధపడొద్దు, అందరు కూడా ధైర్యంగా ఉండాలా. అన్ని విధాలుగా మరి మనది ప్రజల ప్రభుత్వం, ప్రజల ముఖ్యమంత్రి గారు కాబట్టి మరి తప్పకుండా వారితో మాట్లాడి, సంబంధిత అధికారులతో మాట్లాడి మరి ఏ ఏ విధంగా నష్టపరిహారం ఇవ్వచ్చు, ఆ విధంగా నష్టపర పరిహారం ఇచ్చే విధంగా మరి మేము చర్యలు తీసుకుంటాం, పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.